నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యమం అన్నదాచార్య పర్యంతం వందే గురు పరపరంపరాం.
జై గురుదేవ్, జై మాతారా. కర్ణ పిశాచిని విద్య ఈరోజు సాధకులందరి కొరకు చెప్పడం జరుగుతుంది. అసలు ఈ కర్ణ పిశాచిని విద్య ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు అనేది కూడా మనం ఒకసారి చర్చించుకుందాం. ఈ కర్ణ పిశాచిని విద్య అనేది ఎక్కువగా అఘోరీలు, నాగసాధువులు, కుటుంబానికి దూరంగా ఉండేటటువంటి వాళ్ళు, ఇటువంటి వారు ఎక్కువ చేస్తారు. ఈ విద్య తీవ్ర విద్య కాబట్టి చాలామంది సాధకులు భయపడతారు. ఇది ఏంటంటే ఒక్కసారి సాధకుణ్ణి వశమయ్యాక సాధకుణ్ణి సర్వనాశనం చేయడానికి మాత్రమే చూస్తుంది, కానీ సాధకుణ్ణి బాగు చేయాలని మాత్రం చూడదు కర్ణపిశాచిని విద్య. ఇదే ఇది ఇది వాస్తవం. అసలు ఈ విద్య ద్వారా చాలామంది నష్టపోవడమే జరుగుతుంది, కానీ లాభపడిన వాళ్ళు అయితే చాలా తక్కువ. అయితే ఈ విద్యను మనం కాపాడుకుంటూ వచ్చినట్లయితే ఆవిడ చూస్తూ ఉంటుంది, ఒక పక్క సర్వనాశనం వీడిని ఎప్పుడు చేద్దామా అని చూస్తూ ఉంటుంది, ఒక పక్క కోరికలన్నీ తీరుస్తుంది, భూత భవిష్యత్ వర్తమానాలు అన్నీ తెలియజేస్తుంది. కానీ ఎక్కువ సాధకుడిని పతనం చేయడానికి మాత్రమే ఆవిడ చూస్తూ ఉంటుంది. ఈ విద్య ఆ గురువు దగ్గర మంత్రోపదేశం తీసుకోవడానికి వచ్చినప్పుడు చాలామంది చాలా ఆతృతగా మేము కర్ణ విద్యలు చేస్తాము స్వామీజీ, మీరు మంత్రం ఇవ్వండి అని అడుగుతారు. కానీ అంతే తొందరగా అనుభూతులు వచ్చాక, సిద్ధి అయ్యాక చాలామంది అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ప్రాబ్లము. అక్కడ నుంచి వాళ్ళందరూ రావడం జరుగుతుంది ఆశ్రమానికి వచ్చి ఈ విద్యను మళ్ళీ వెనక్కి పంపించడం, ఇది మాకు వద్దు అని చెప్పడం, ఇది చాలా అల్లరి పెడుతుందని చెప్పడం, కళలు భయంకరమైనటువంటి కళలు రావడం, వాళ్ళ వీళ్ళతో తిరిగేటటువంటి వారికి కూడా భయానకమైనటువంటి కళలు కలిగించడం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటుంది. ఎందుకు ఈ విద్య నేర్చుకున్నామా అని అనిపిస్తూ ఉంటుంది సాధకుడికి. నిమిషానికి కూడా తీరిక లేకుండా భయభ్రాంతులను గురి చేయడం, ఆందోళనకు గురి చేయడం, మనసు స్థిరంగా లేకపోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ఈ విద్యలో. ఒక్కోసారి సాధకుడికి కూడా ఆత్మహత్య చేసుకునే భావనలు కలుగుతూ ఉంటాయి అన్నమాట ఈ విద్య నేర్చుకునేటువంటి వాళ్ళు. దయచేసి సాధకుడు ఎవరైనా కర్ణ విద్యలు నేర్చుకుంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాత్రమే కర్ణ విద్యలో దిగవలసింది అని నా మనవి. చాలా కంప్లైంట్లు అయితే వస్తున్నాయి. ఇది మంత్రం ఇచ్చాక ఆ విధి విధానంగా చేయడం వలన అలాంటి అనుభూతులు మంత్రం సిద్ధవుద్ది, తొందరగా సిద్ధవుద్ది, కానీ కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి దీని మీద. అందుకు చాలామంది సాధకులకు మేము చెప్పేది ఏంటి అంటే, తొందరపడి కర్ణ విద్యలు తీసుకోవద్దు, తీసుకుంటే వాళ్ళు ప్రమాదంలో పడినట్టే. మేము ఎక్కువగా ఆశ్రమంలో చాలామంది ఫోన్ నెంబర్లు రాసుకోవడం, వారు రావడం, మంత్రదీక్ష ఎక్కడి నుంచో వస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ నెంబర్స్ తీసుకోవడం, వాళ్ళ సమాచారం ఏ ఊరు ఎక్కడ ఏంటి అనేది, మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయాక ఫోన్లో మాట్లాడడం, ఎంతవరకు వచ్చింది, చేస్తున్నారా, బాగానే చేస్తున్నారా, ఏమైనా అనుభూతులు వస్తున్నాయా అడుగుతూ ఉంటాం. అడుగుతూ ఉన్నప్పుడు వాళ్ళ ఏవైతే చెప్తారో వాళ్ళ అనుభూతులు ఒక డైరీ పైన రాసుకుంటాం అన్నమాట వాళ్ళందరూ ఉన్న. అలాగా చాలామంది అనుభూతులు చెందినవి, వాళ్ళు పడిన కష్టాలు, వాళ్ళు పొందిన విజయాలు అన్నీ కూడా అప్ అండ్ డౌన్స్ అన్నీ కూడా మేము నోట్ చేసుకోవడం, రాయడం జరుగుతూ ఉంటుంది.
అందుకు ఏదైనా విద్య సాధకులు నేర్చుకోవాలి అంటే తప్పనిసరిగా ఫోన్ నెంబరు ఇవన్నీ తీసుకుంటాము. తీసుకొని వాళ్ళ వాళ్ళకి అలా వదిలేయము కదా, అలా అని అన్నీ చెబుతూ ఉండి గైడెన్స్ ఇస్తూ ఉంటాము. ఇలా చేయండి నాయన, ఇలా చేయండి, ఏదైనా తప్పిదం ఏదైనా చేస్తే ఇలా జరుగుద్దని. అలాగా చాలా అనుభూతులు అయితే ఇప్పుడు రాబోయే వీడియోలో ప్రతి మంత్రానికి ఎవరు సాధన చేశారు, ఎక్కడి నుంచి చేశారు, వాళ్ళ అనుభూతులు ఏంటి అనేది కూడా మేము ఖచ్చితంగా అందిస్తాము. యథార్థ ఘటనలు అనుకోండి. మేము సాధన చేసే సమయంలో జరిగేటటువంటి వింతలు, విశేషాలు, అనుభూతులు సాధకులతో పంచుకోవడం జరుగుతుంది. కనుక శ్రద్ధగా ఆలకించి సరైన నిర్ణయం తీసుకుంటారని మా మనవి. అయితే బీహార్ నుంచి ఒక వ్యక్తి వచ్చాడండి. సాధకుడే ఆయన, మంచి సాధకుడే. ఇంటి దగ్గర ఒక నాలుగైదు గంటలు సాధన చేస్తాం స్వామీజీ అనుకుని వచ్చారు బీహార్ నుండి. అయితే వాళ్ళు రావడమే, వాళ్ళు ఆయన అడిగారు, రావడమే రావడమే అడిగారు, నాకు భూత భవిష్యత్ వర్తమానాలు తెలిపేటటువంటి విద్య ఏదైనా, కర్ణ పిశాచిని కానీ కర్ణ యక్షిని కానీ ఈ విద్యలు ఏదైనా మంత్రం ఇవ్వండి అని అడిగారు. అప్పుడు మంత్రం ఇవ్వడం జరిగింది, దాని విధి విధానం చెప్పడం జరిగింది. ఆశ్రమాల్లో ఒక వారం రోజులు ఉన్నారు, సాధన చేశారు. దానికి సంబంధించినటువంటి ప్రక్రియ, సాధన, వాటి సామగ్రి అన్నీ కూడా గురు సమక్షంలో చేయడం జరిగింది. ఇక వన్ వీక్ అంటే ఒక వారం రోజులు అయిపోయాక ఆయన తిరిగి తన స్వగ్రామంకి వెళ్ళ వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి ఆయన ఫోన్ నెంబర్లో మాకు అందుబాటులో ఉండి ఆ రోజు రోజు జరిగినటువంటి అనుభూతులు చెప్పేవాడు. అయితే ఆ మంత్రం ఇరవై ఒక రోజుల్లో సిద్ధి అవ్వాల్సి ఉంది. ఆ మంత్రం ఆయనకి తొందరగానే సిద్ధి అయ్యింది. సిద్ధి అయింది కానీ అక్కడే మొదలైంది ఆ సమస్యలు అనేవి ఆయనకి రావడం మొదలవుతూ ఉన్నాయన్నమాట. ముందు ఏంటంటే వాళ్ళ భార్యకి పక్షవాతం వచ్చింది. సడన్గా సడన్గా పక్షవాతం వచ్చింది. ఇబ్బందుల పాలైపోయింది ఆవిడ. ఆ పక్షవాతం వస్తే మరి ఈయనకి భూ ఎవరు పెడతారు భార్య పెట్టకపోతే? అక్కడి నుంచి ఆయనకి అన్ని విధాల కష్టాలన్నీ స్టార్ట్ అయ్యాయి అనమాట. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి ఏదో తిట్టినట్టు ఏవో చెప్తున్నాడు, ఆ చెవుల్లో ఎవరో వింటు తిడుతున్నట్టు, పేరు పెట్టి తిడుతున్నట్టు, నువ్వు అలా అయిపోతావు, నిన్ను విడిచిపెట్టను, అలాగా ఇలాగా అని తిడుతున్నట్టు అలాంటివన్నీ చెప్తుంది. ఇంకొకసారి భూత భవిష్యత్ వర్తమానాలన్నీ కూడా చెప్పేది. అయినా భార్యకి పక్షవాతం రావడం ఆయన భయపడిపోయాడు. భయపడిపోయి తిరిగి ఆశ్రమానికి వచ్చి ఈ కర్ణ పిశాచిని మంత్రం నాకు వద్దు, దీని బారి నుండి విడిపించండి అని చెబితే మా పరంపరలో హనుమంతుల వారిని దించాల్సి వచ్చింది. మళ్ళీ దానికి సంబంధించినటువంటి మంత్రము, దానికి సంబంధించినటువంటి హోమము చేసి వారం రోజులు పట్టింది. వారం రోజులు పట్టింది అది పోవడానికి. అందుకు చాలామంది ఏం చేస్తారంటే కర్ణ పిశాచిని విద్య మంత్రం అడిగేటప్పుడు తొందరపడి అడగవద్దు. ఒకవేళ అది ఏమైనా ఇబ్బందులు పెడితే దానికి మాకు ఎటువంటి సంబంధం లేదు, అందుకు దయచేసి అటువంటి విద్యలు పోవద్దు అనేది మా మనవి. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి మంత్రం ఏదైతే ఉందో ఇది సాత్విక మంత్రము, అంత ఉగ్రరూపమైతే కాదు. మేము ఆల్రెడీ పరీక్షించి ఇది విజయవంతంగా నిర్ధారణ అయినటువంటి మంత్రమే ఇప్పుడు మీకు చెబుతున్నాను. దీని వలన ఎటువంటి ఆపదలైతే లేవు. కర్ణపిశాచిని మంత్రాల్లో చాలా మంత్రాలు ఉన్నాయి, దానిలో ఇది కొద్దిగా సాత్విక మంత్రము. ఏదైనా కూడా భూత భవిష్యత్ వర్తమానాలు తెలుసుకోవాలి అని ఎవరైనా సాధకులు ఆసక్తి ఉన్నట్లయితే ఈ మంత్రం ద్వారా మీరు అనుకున్నది సాధించవచ్చు. అయితే గురు సమక్షంలో చేయాల్సి ఉంటుంది. ఏ చిన్న తప్పు చేసినా కూడా మంత్రం అనేది మంత్రదేవత కోపం వస్తుంది. కోపం వచ్చాక మళ్ళీ ఇబ్బందులు పాల్పడవలసి ఉంటుంది. కనుక సాధకులు జాగ్రత్తగా గమనించాల్సి ఉంటుంది. మేము చెప్పే ఏ సాధనలో అయినా కూడా అన్ని విధి విధానాలు చెబుతాము, కానీ గురు సమక్షంలో చేస్తే చాలా మంచిది. ఈ విద్యలన్నీ నేర్చుకున్నవి గురువుల ద్వారా నేర్చుకున్నటువంటివి ప్రామాణికమైనటువంటివి కనుక
అయితే ఈ కర్ణపిశాచిని విద్య ఏ విధంగా సిద్ధి చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాము. ఉత్తరం వైపు తిరిగి చేయాల్సి ఉంటుంది. ఎరుపు వస్త్రాలు ధరించవలసి ఉంటుంది. ఎరుపు ఆసనం వేసుకోవాలి. ఎరుపు ఒక పీటపై ఎరుపు వస్త్రాన్ని పరిచి దానిపై చిన్న ప్లేట్లో కోడిగుడ్డు, ఒక కాకి ఈక, కోడిగుడ్డుకు నల్లదారంతో చుట్టి మధ్యలో ఆ ప్లేట్ మధ్యలో పెట్టి దాన్ని ప్రాణ ప్రతిష్ఠ చేసి దాని ముందు దీపము, ధూపము, నైవేద్యము పెట్టి ఎరుపు వస్త్రాలను ధరించి ముందు గురుమంత్రం అయితే ఒక మాల జపం చేసి ఇరవై ఒక్క రోజులు ఇక్కడ డిస్ప్లేలో ఇస్తున్న మంత్రము మేము చెప్పట్లేదు, సాధనలో ఉన్నప్పుడు మేము చెప్పకూడదు. అందుకు మీరు ఆ మంత్రాన్ని రాసుకొని గురువు ఎవరైనా, మేమే కాదు ఎవరి దగ్గరైనా మంచి గురువు దగ్గర మంత్రాన్ని ఉపదేశం తీసుకొని చేయాల్సి ఉంటుంది ఇరవై ఒక్క రోజులు. అది కూడా దిగంబరంగా చేయాలి, స్నానం చేయకూడదు, పళ్ళు తోముకోకుండా దిగంబరంగా చేయాలి. ఉదయం పడుకోకూడదు. ఇది గురు సమక్షంలో మాత్రమే చేయాలి, ఎక్కడ పడితే అక్కడ చేయడానికి అవ్వదు. ఈ సాధనా సమయంలో వింత అరుపులు వినిపిస్తూ ఉంటాయి. కుక్కలు అరుస్తున్నట్టు, ఎవరో మీకు పేరు పెట్టి పిలుస్తున్నట్టు అనిపిస్తుంది. లేవకూడదు అస్సలు, తల కూడా తిప్పకూడదు సాధన సమయంలో. ఏమి జరిగినా కూడా తల తిప్పకూడదు. అలాగే సాధన క్రమం పెరుగుతున్న కొలది తల తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. తలనొప్పి పుట్టడం, చెవి నొప్పి కూడా చిన్నది వస్తూ ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క అనుభూతి అయితే కలుగుతూ ఉంటుంది. అందరికీ ఒకే అనుభూతి కలగాలనేది ఏమీ లేదు. అందుకు ఈ సాధనలన్నీ కూడా గురువుని బట్టి సాధన మారుతూ ఉంటుంది. అందరు గురువులు ఒకేలా చెప్పరు, ఒకే మంత్రం కూడా ఇవ్వరు, అనేక మంత్రాలు ఉంటాయి. అందుకు సాధకులు ఇవి గమనించాల్సి ఉంటుంది. కర్ణపిశాచిని విద్య నేర్చుకోవద్దు, ప్రమాదమే. ఒక్కొక్కసారి ప్రాణాలు పోయే పరిస్థితి కూడా ఉంటుంది. సాధన పరిపూర్ణంగా సిద్ధి అయిపోయాక సాధకుడితో సంభోగించడానికి కూడా వెనుకాడదు కర్ణపిశాచిని. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా అనుభూతి అయితే ఉంటూ ఉంటుంది. మంత్రం బట్టి మారుతూ ఉంటుంది సాధన. ఇదైతే కొద్దిగా సాత్వికంగానే ఉంటుంది కనుక సాధకులు చేసుకోవచ్చు. చాలామంది దీక్షలు అడుగుతున్నారు. మేము ఏ క్షణం ఎక్కడుంటామో మాకు తెలియదు. ఎందుకంటే ఒక్కొక్కసారి హరిద్వార్లో ఉండొచ్చు, అయోధ్యలో ఉండొచ్చు, వారణాసిలో ఉండొచ్చు, కామాఖ్యలో ఉండొచ్చు, మారుతూ ఉంటుంది. ఇప్పుడు ఒక పదిహేను రోజుల్లో వారణాసి చేరుకుంటాము. ఎవరైనా ఫోన్ నెంబర్స్ అయితే మెయిల్కి అయితే ఫోన్ నెంబర్స్ అయితే పెట్టండి, మేము మేమే కాల్ చేస్తాము. దయచేసి ఎవరు కూడా అసహనం అయితే చెందొద్దు. గురువు గారు ఫోన్ నెంబర్లు ఇచ్చినా కాంటాక్ట్ అవ్వట్లేదు, చేయట్లేదు అని చేస్తాం, మేమే చేస్తాము. మీరు ఫోన్ నెంబర్స్ అయితే మీకు కావాలి అనుకునేటువంటి వాళ్ళు, దేవతపై భక్తి విశ్వాసాలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సాధనలు చేయవచ్చు. జై గురుదేవ్, జై మాతారా.